యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. దేవునికి స్తోత్రం. దేవుడు మొదటి వచనంలో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, కట్టే విషయంలో కానీ కాపాడే విషయంలో కానీ దేవుడు తోడుండకపోతే అదంతా వ్యర్థమే అని మొదటి వచనం మనకు అర్థమయ్యే రీతిగా భక్తుడు రాస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? మనం ఏది కట్టాలనుకున్నా, ఏమి చేయాలనుకున్నా ఆ యొక్క పనిలో మొదటిగా మనం చేసే పనిలో దేవుడు మనతో లేకపోతే ఖచ్చితంగా మనము అపజయాన్ని మనము పొందుకుంటాం. అదే రీతిగా కాపాడే విషయంలో కూడా నిజంగా నీవు అనుకుంటావు, నేను నా బిడ్డలను నేను కాపాడుకోవాలా, నా బిడ్డలను చక్కగా నేను పెంచాలా, చిన్న ప్రాయం నుండి వారిని దేవునిలో నేను పెంచాలా, వారు మంచి జ్ఞానవంతులుగా వారు ఉండాలా, నిజముగా వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలా, నా బిడ్డలను ఈ రీతిగా నేను కాపాడుకోవాలని నువ్వు ఎంతగా నువ్వు ప్రయాసపడినా, ఎంతగా నువ్వు పోరాడినా దేవుడు తోడు లేకపోతే నువ్వు ఎంత కాపాడినా కూడా అదంతా వ్యర్థమే. అదే మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నిజంగా నువ్వు ఏ పనిలో అయినా సరే, కట్టే విషయంలో కానీ దేవుడు నీకు తోడై ఉండకపోతే ఆ కట్టే విషయం అంటే నువ్వు చేసే పని కూడా వ్యర్థమే. కాపాడే విషయంలో నువ్వు ఏదైతే కాపాడాలనుకుంటున్నావో, నీ బిడ్డలనే కాదు, చాలామంది కూడా ఏదైనా అనేకము కాపాడుకోవాలనుకుంటారు, ధనాన్ని కాపాడుకోవాలనుకుంటారు, భూములను కాపాడుకోవాలనుకుంటారు. నిజముగా అనేక మంది వారికి విలువైన వాటిని కాపాడుకోవాలని వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బంగారంను, డబ్బును ఇట్లా నువ్వు ఎంతగా నువ్వు కాపాడుకోవాలనుకున్నా దేవుడు నీతో లేకపోతే నువ్వు వాటిని కాపాడుకోలేవు. ఒకవేళ ధనం కాపాడుకోవాలనుకుంటున్నావు, సడన్గా ప్రియమైన దేవుని బిడ్డలారా అనారోగ్యం వచ్చింది, నీకున్న ధనం ఏమైపోతుంది? ఖర్చు అయిపోతుంది. అనారోగ్యం కోసం ఏం చేస్తావు? ఖర్చు పెట్టేస్తావు. ఒక బలహీనత వచ్చేసింది, ఏం చేస్తావు? దాని కొరకు నువ్వు ఖర్చు చేయాల్సిందే. కాబట్టి మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది కాపాడాలనుకున్నా, ఏది మనము ఏంటంటే కట్టాలనుకున్నా మొదటిగా దేవుడు మనతో ఉన్నాడా లేదా అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలా. ఇక ఒక వ్యక్తి అంటున్నాడు, ఒక వ్యక్తి నిజంగా దేవుడు తోడు లేకపోతే వారు ఇల్లు కట్టిన ఆ ఇల్లు ఏమంటే ఆ పని అంట వ్యర్థమే. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రతి విషయంలో కూడా మనము దేవుని మీద ఆధారపడాలా. సామెతల గ్రంథంలో భక్తుడు మాట్లాడుతున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక యెహోవా యందు నమ్మిక ఉంచుము, అప్పుడు నీ త్రోవలన్నీ సరళమగును అని ఒక మాట రాయబడి ఉంటది. దేవుడు నిజంగా మన జ్ఞానాన్ని, మన శక్తిని ఎప్పుడు కూడా మనము నమ్ముకోవద్దంట, దాని మీద మనము ఆధారపడవద్దని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నువ్వెప్పుడు కూడా నీ బలాన్ని నువ్వు నమ్ముకోవద్దు, నీ జ్ఞానాన్ని నువ్వు నమ్ముకోవద్దు, మనుషులని నువ్వు నమ్ముకోవద్దు. ప్రతి విషయంలో కూడా, కట్టే విషయంలో కానీ కాపాడే విషయంలో కానీ ఏ పనిలోనైనా సరే దేవుడు నీతో ఉన్నాడా లేదా అనేది నువ్వు అనుక్షణం కూడా జ్ఞాపకము చేసుకోవాలా. నిజముగా దేవుడు మనతో ఉన్నట్లయితే ప్రతి విషయంలో కూడా మనం ఏం పొందుతాం? జయాన్ని పొందుతాం, విజయాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి భక్తుల జీవితంలో నిజంగా వారు ఏది ప్రారంభించినా కూడా నిజంగా వారు దేవునికి ప్రార్థన చేసే ప్రారంభించారు. ఉదాహరణ చూసినట్టు అబ్రహాం ఉన్నారు. బలిపీఠం కట్టాలంటే ఆయన మొదటిగా ప్రార్థన చేసి బలిపీఠాన్ని కడుతూ వచ్చారు. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా, మేము గడిచిన కొన్ని సంవత్సరాల క్రితము నల్లగొట్ట ఆ యొక్క ప్రాంతానికి పనికి వెళ్ళామన్నమాట, అయ్యగారిద్దరం. నిజంగా అక్కడ ఒక మంచి కట్టుబాటు ఉంది. వారు ఏ పని ప్రారంభించాలనుకున్నా మొదటగా ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేస్తారు. ప్రార్థన పూర్వకంగా వారు సిద్ధపడతారు. అది చిన్న పని అయినా సరే, పెద్ద పని అయినా సరే, ఏ పని అయినా సరే వారు ఏం చేస్తారంటే మొదటిగా ప్రార్థన చేసి ఆ పనిని ప్రారంభిస్తారు. అందుకనే వారి జీవితంలో నిజంగా వారు పొందిన ఏంటంటే వారు పడిన ఆ కష్టానికి వారు ఫలమును వారు పొందుకుంటారు. ఈ దినమున ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో నిజంగా ప్రతి విషయంలో మనం దేవుని మీద ఆధారపడినట్లయితే దేనిలో కూడా మనము వ్యర్థంగా మనము ఏంటండి వ్యర్థం అనేది మన జీవితంలో ఉండదు. అది పని విషయంలో కానీ కాపాడే విషయంలో కానీ, నువ్వు ఏది కాపాడాలనుకున్నా, ఏది కట్టాలనుకున్నా, ఏది ప్రారంభించాలనుకున్నా మొదటిగా నువ్వు దేవుని మీద ఆధారపడి దేవునికి మొరపెట్టి ప్రారంభించు. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? కాపాడే విషయంలో కానీ కట్టే విషయంలో కానీ, కట్టే విషయం అంటే పని చేసే విషయంలో, ఏ విషయంలో అయినా సరే మొదటిగా నువ్వు దేవుని మీద ఆధారపడే రీతిగా నువ్వు ఉండాలి. దేవుని మీద ఆధారపడుకోకుండా నీ జ్ఞానంతో నువ్వు ప్రారంభించినట్లయితే, దేవుని మీద ఆధారపడుకోకుండా నువ్వు కాపాడుకోగలను అని నిన్ను నువ్వు నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా వ్యర్థమే అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడదాం. ఖచ్చితంగా దేవుడు మన పట్ల ఉన్నతమైన కార్యాలు ఆయన చేస్తూ వస్తాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా రెండో వచనంలో మాట్లాడుతున్నారు దేవుని యొక్క వాక్యంలో, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు
మీరు వేకువనే లేచి చాలా రాత్రైన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండగా
కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే.
వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చున్నాడు.
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, చాలా మంది కూడా ఎలా ఉన్నారంటే ఉదయకాల సమయం నుండి రాత్రి వరకు కష్టపడతారంట. కష్టపడతారు కానీ నిజంగా ఆ కష్టముని వారు అనుభవించలేకపోతూ ఉంటారు. ఒక మాట రాయబడి ఉంది హగ్గయి గ్రంథంలో, నా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉందంట సంపాదన. చాలా మంది జీవితంలో కష్టపడతారు కానీ నిజంగా ఆ సంపాదన వారు అనుభవించలేరు. కష్టపడతారు కానీ దాన్ని తృప్తిగా ఏంటని అనుభవించలేరు. కారణం ఏంటయ్యా అంటే వారు దేవుని యందు విధేయత కలిగి లేరు, దేవుని యందు భయభక్తులు కలిగి లేరు. దేవుడు అంటున్నాడు, మీరు అంతగా కష్టపడనవసరం లేదు. తమ ప్రియులు తనకిష్టమైన బిడ్డల కంట కష్టపడకుండానే ఆయనకి వారికి ఏమిస్తున్నాడంటే తన ఏంటండి ఆ యొక్క బహుమానం ఆయన ఇస్తూ ఉన్నాడు, ఆ కష్టాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడంట. అర్థమవుతుందా? మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత కష్టపడినా కొన్ని కొన్నిసార్లు నీ చేతిలో ఏమీ కనిపించకపోవచ్చు. కానీ నువ్వు దేవుని దృష్టిలో నువ్వు యథార్థంగా దేవునికి నువ్వు ఇష్టడుగా నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీకు ఆ కష్టార్జితాన్ని నేను నీకు తిననిస్తాను, నీకు అనుభవించేటట్టుగా నేను చేస్తానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. మనము మన జీవితంలో నిజం కష్టపడుతున్నాం కానీ దాన్ని ఎందుకు మనం పొందుకోలేకపోతున్నామంటే కారణం ఏంటంటే ఒకటే, మనము దేవునికి మీద ఆధారపడట్లేదు, దేవునికి మొదటి స్థానం మనం ఇవ్వట్లేదు. కాబట్టి మనం ఆ కష్టాన్ని మనము అనుభవించలేకపోతూ ఉన్నాం. ఒక్కొక్కసారి మనం ప్రార్థనలు ఉన్నా కూడా పని కొరకే మనం ప్రయాసపడుతూ ఉన్నాం. ఒక్కొక్కసారి ప్రార్థన ఆదివారం అని తెలిసి కూడా మనము లోకానుసారమైన దాని కొరకు మనం ప్రయాసపడుతూ వెళ్తాం. కష్టము చేస్తే ఏంటండి, ఈరోజు నేను ఉదయకాల సమయం నుండి సాయంత్రం వరకు పని చేస్తే నాకు ఒక 1000 రూపాయలు వస్తాయి, నాకు ఒక 500 వస్తాయని ఆ యొక్క ధనమును చూసి కష్టం చేయడానికి వెళ్తున్నావు. కానీ ఆ యొక్క ఫలమును నువ్వు పొందుకోలేకపోతూ ఉన్నావు. దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు అంతగా ప్రయాసపడనవసరం లేదు, నా మందిరాన్ని ఎగగొట్టి నా యొక్క ప్రార్థన కూడికను నువ్వు ఎగగొట్టి కష్టపడనవసరం లేదు, కానీ నువ్వు నా సన్నిధిలో వచ్చి మోకరించినట్లయితే నీ ప్రతి అవసరమును ఆయన తీరుస్తానంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడు. ఒక దేశమంతటికి కరువు వచ్చేసింది. నిజంగా వారు ఎంతో కష్టపడుతున్నారు, వారు ఆహారం కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు, కానీ వారు తృప్తిగా తినలేకపోతున్నారు. ఒక దైవజనుడు మాత్రము ఏ పని చేయట్లేదు, హాయిగా పడుకొని ఉంటూ ఉన్నాడు. కానీ దేవుడు కాకుల ద్వారా తనకి ఆహారాన్ని పంచుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? కొంతమంది ఆహారం కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ కష్టపడుతున్నారు, కానీ వారు తృప్తిగా తినలేని స్థితిలో ఉంటే దేవుడు తనకిష్టమైన ఒక దైవజనుడికి ఏంటండి ఆయన కాకుల ద్వారా ఆహారం పంపి తన పొట్ట నింపుతూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, నిజంగా దేవుని దృష్టిలో నువ్వు యథార్థంగా ఆయనకి ఇష్టమైన కుమారుడుగా కుమార్తెగా నీవు జీవించినట్లయితే నువ్వు నిద్రిస్తున్నా సరే నీకు ఆశీర్వాదం వస్తుందంట. దేవుని వాక్యం అదే కదా సెలవిస్తుంది, తమ ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు. వీరు పని చేయట్లేదు, ఏమి చేయట్లేదు, వాళ్ళు ఏంటండి నిద్ర చేస్తూ ఉన్నారు, అంటే వారు రిలాక్స్ అవుతూ ఉన్నారు, కానీ దేవుడు వారికి ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకటే, మన యొక్క జీవితంలో మనము మన యొక్క ఫలాన్ని మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మనం దేవుని దృష్టిలో ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయనంట మనము ఏ పని చేయకపోయినా ఆయన మనకు ఇస్తాడు. అలాని మిమ్మల్ని ఏ పని చేయదని నేను చెప్పడం లేదు, కానీ మనం దేవుని దృష్టికి ఇష్టముగా ఉంటే నువ్వు కఠినమైన శ్రమ పడకపోయినా ఆయన ఏదో రూపంగా నిన్ను పోషిస్తూనే వస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం దేవుని మీద ఆధారపడదాం. ఎక్కువగా నువ్వు ఏంటంటే వ్యర్థమైన దాని కొరకు ప్రయాసపడక, అంటే ధనము కొరకు, ఈ లోకాన దాని కొరకు నువ్వు ప్రయాసపడక దేవుని మీద ఆధారపడితే దేవుడు నీకు ఏవి కావాలో ఆయన సమయానుకూలంగా ఆయన అందిస్తూ ఉంటాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, దేవుని దృష్టిలో నువ్వు ప్రియమైన కుమారుడుగా ప్రియమైన కుమార్తెగా ఉంటే ఆయన నీకు ఏ ఫలం కావాలో దాన్ని తగిన సమయంలో ఆయన దయచేసే దేవుడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మూడవ వచనం ఒక మాట వ్రాయబడి ఉంది.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుడు ఒక చక్కనైన మాట వ్రాస్తూ ఉన్నాడు. ఒక స్త్రీకి గర్భఫలాన్ని ఎవరు అనుగ్రహిస్తున్నారంటే అది దేవుడే అనుగ్రహిస్తున్నాడని దేవుని యొక్క లేఖనము మనకు స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. కాబట్టి నిజముగా బిడ్డలని ప్రియమైన దేవుని బిడ్డలు చాలా మంది కూడా వారి యొక్క గర్భఫలము కొరకు అనేక మంది బాధపడుతూ ఉంటారు. గర్భఫలం లేదని ఎంతగానో వారు చింత కలిగి ఉంటారు. కానీ దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఇద్దరికి ఏంటండి, ఒక జంటకు, ఒక భార్యాభర్తలకు దేవుడు ఒక గర్భాన్ని ఆయన ఇచ్చాడంటే నిజంగా అది దేవుడే మాకు ఇచ్చాడని మనం అనుకోవాలి. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుడు వారి మీద ఒక ప్రణాళిక ఉంచి ఉన్నాడు. దేవుడు వారి మీద ఒక ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నిజంగా ఈ కుమారుడు లేక ఈ కుమార్తె నా కొరకు జీవించాలి, నా సాక్షిగా జీవించాలి, నమ్మకంగా మరణం వరకు నా కొరకు ఈమె జీవించేయాలని ఆయన నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి గర్భాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. గర్భఫలమును ఆయన ఇస్తూ ఉన్నాడు. నిజముగా దేవుడు మన జీవితంలో నిజముగా ఎవరికైనా గర్భఫలము ఇచ్చాడంటే ఆ యొక్క గర్భఫలాన్ని మనం దేవునికి ఇష్టమైన బిడలుగా మనము పెంచాల. ఎందుకంటే నీ వలన ఏంటండి, నీ భర్త వలన ఆ యొక్క గర్భము కాదు, కానీ దేవుడే దాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడంట. నిజముగా ఒక ఏంటండి, స్త్రీ కడుపులో ఒక శిశువు జన్మించడం అంటే ఒక శిశువు తయారవడం అనేది అది మామూలు విషయము కాదు. ఒక చిన్న కణంగా ఉండి అది ఒక ఏంటండి అవయవాలుగా మరి ఒక వ్యక్తిగా మారాలంటే అది దేవుని ఉన్నతమైన కార్యమే. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, నిజంగా దేవుడు అంట ఒకరికి గర్భఫలాన్ని ఇచ్చాడంటే అది దేవుడే నాకు ఇచ్చాడు బహుమానం అని మనం ఎప్పుడు కూడా గ్రహించాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క బహుమానాన్ని ఆయనకి నేను బహుమానంగా ఇవ్వాలని వారిని ఎప్పుడు కూడా దేవుని చిత్తానుసారంగా పెంచడానికి తల్లిదండ్రులైన వారు ముందుకు రావాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా 4వ వచనంలో మాట్లాడుతున్నారు, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకునేవాడు ధన్యుడు.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అటివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. దేవునికి స్తోత్రం. నిజంగా యవన కాలమందు పుట్టిన కుమారు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యవన కాలంలో పుట్టిన కుమారులు అంటే మన జీవితంలో మనము యవన కాలం, ఎవరిని ఒక శిశువు పుట్టాలంటే యవన కాలంలో పుట్టారు. వారు ఎప్పుడు పుడతారు? చిన్నగా శిశువుగా ఉన్నప్పుడే పుడతారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యవన కాలంలో పుట్టిన కుమారులు అంటే యవన వయసులో ఎవరైతే దేవుణ్ణి తెలుసుకుంటారో, యవన కాలంలో ఎవరైతే ఈయనే నిజమైన రక్షకుడని తెలుసుకొని నిజముగా దేవుని కొరకు బ్రతుకుతారో వారు ఎలాంటి వారంటే బలవంతుని చేతిలో బాణములు వంటి వారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే వారు ఎవరి చేతిలో ఉంటారు అంటే దేవుని చేతిలో వారు ఉంటారు. మన దేవుడు ఎలాంటి వాడు? బలవంతుడు, ఆయన శక్తివంతుడు. నిజంగా అలాంటి బలవంతుడైన చేతిలో వారు ఎలా ఉంటారంటే బలవంతులుగా వారు ఉంటారు. నిజంగా యవన కాలంలోనే బహుగా దేవుని కొరకు మనము ప్రయాసపడాలా. ముసలైనలోనైనప్పుడు మనం దేవుని కొరకు ఏమీ చేయలేం. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం దేవుని కొరకు ఏమీ చేయలేం. మనం ఏదైనా గట్టి పని చేయాలంటే, ఏమైనా బరువులు మోయాలంటే ఏ వయసులో చేస్తాము? యవన వయసులోనే. వయసులో ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతావు. ఏంటండి, చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నువ్వు చేయలేవు, ముసలోడైనప్పుడు చేయలేవు. యవన కాలంలోనే ఏదైనా మనం చేయగలుగుతాం. కాబట్టి మన జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలు, యవన కాలంలో ఉన్నప్పుడే దేవుని కొరకు ఏదైనా చేయడానికి మనం ప్రయత్నం చేయాలా. తర్వాత మనం ఏమి చేయాలనుకున్న దేవుని కొరకు బలమైన కార్యాలు మనము చేయలేం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యవన కాలంలో ఉండేవారు ఎలా ఉంటారంటే బలవంతుని చేతిలో బాణములు వంటిగా వారుగా వారు ఉంటారు. వారినంట దేవుడు అంట తన అమ్ములు పొదిగా, అంటే వారిని దేవుడు ఒక విలువైన పాత్రగా మార్చి దేవుడంట విరోధులతో వాదించే వారిగా చేస్తాడు. అంటే సాతానుతో వాదించే వారిగా ఆయన తయారు చేస్తాడు. కాబట్టి మీ జీవితంలో మీ బిడ్డలైన వారు కూడా నిజంగా అనేక మంది యవన బిడ్డలు ఉంటూ ఉంటారు. వారు నిజంగా పరిచర్య విషయంలో ఏదో ఒక సహకారిగా ఉండడానికి మీ బిడ్డలను మీరు నడిపించండి. ఏంటండి, సంఘంలో పరదాలు వేయడానికి కానీ, నిజంగా సంఘానికి అవసరతలు ఏదైనా పని చేయాలనుకున్నా, ఊడవాలనుకున్నా, ఏదో ఒక పని, ప్రతి పనిలో కూడా మీ యవన బిడ్డలను దేవుని యొక్క పరిచర్యలో మీరు వారిని నడిపించినట్లయితే నిజముగా దేవుడు వారి పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు వారిని నిజముగా తన మహిమార్థమై ఆయన నడిపిస్తాడు. కాబట్టి మీ బిడ్డలైన వారు ఎవరైతే ఉన్నారో వారిని దేవుని యొక్క పరిచర్యలో ఏదో ఒక సహకారిగా మీరు నడిపించడానికి మీరు ప్రయత్నము చేయాలా. దేవునికి స్తోత్రం. కాబట్టి చదవబడిన ఈ యొక్క 5 మాటల్లో కూడా దేవుడు నిజముగా ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క మాటను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మీద ఆధారపడకోకుండా మనం ఏ పని ప్రారంభించినా అది వ్యర్థమే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవునికి మనం ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తే ఆయనే మనకు తగిన ఫలాన్ని ఆయన దయచేస్తానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు ఒక గర్భాన్ని నిజముగా ఈ భూమి మీద ఒక స్త్రీ గర్భము ధరించిందంటే అది కేవలం దేవుడు బహుమానమని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలా. చివరిగా అంటూ ఉన్నాడు, యవ్వన కాలంలో పుట్టేవారు అంటే యవ్వన వయసులోనే ఎవరైతే దేవుని తెలుసుకుంటారో వారు బలవంతులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలను బట్టి మన ఆత్మీయ జీవితంలో నిజంగా మనం ఎటువంటి స్థితిని కలిగి ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా ప్రతి విషయంలో దేవుని మీద మనం ఆధారపడుతున్నాం లేదా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితం దేవునికి ఇష్టమైనదిగా ఉందా లేదా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనుదినము కూడా నిజముగా మనము దేవుని యందు విధేయత కలిగి జీవిస్తున్నాం లేదా అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని నడిపించుకుందాం. ఈ కొద్ది మాటలను బట్టి మనమందరం కూడా Aaradhana చేసుకుందాం. అందరం తలలోంచి మోకరించినట్లయితే.